కార్యకర్త నుంచి మంత్రి వరకు లోకేష్ని సీఎం చేసేయాలి అర్జెంటుగా. ఏంటి కొత్త డిమాండ్? ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకు వయసు అయిపోయిందని అనుకోవాలా? గతంలో వయసు అయిపోయిన వాళ్ళు ఎనభై ఏళ్ళు ఎనభై రెండు ఏళ్ళ వరకు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు లేరా? ఇక్కడ తెలుగుదేశం పార్టీలోనే రెండు వర్గాలుగా విభజించి విభజన అయిపోయి లోకేష్ పక్కన కొంతమంది, లేదంటే బాబు గారి పక్కన సీనియర్లు, లోకేష్ పక్కన జూనియర్లు అన్నట్టుగా మారిపోయిందా? లేదా పవన్ కళ్యాణ్కి సీఎం పదవి కావాలి అని జన సైనికులు రేజ్ చేస్తున్న నేపథ్యంలో ఆ పదవి మా నాయకుడికే ఉండాలి, భవిష్యత్ సీఎం నారా లోకేష్ అనే సంకేతం ఇస్తున్నారు. ఏం జరగబోతుంది? ఎందుకు అసలు ఇప్పుడు ఉన్నట్టుండి దావోస్లో వాళ్ళిద్దరూ ఉన్నారు, దావోస్లో కూడా ఇదే చర్చ, దీనికి సంబంధించి మంత్రి టీజీ భరత్ కూడా మాట్లాడడం. ఎందుకు ఈ హడావుడి? ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఉన్నట్టుండి ఈ సీఎం పదవి గురించి ఈ చర్చలు ఎందుకు, ఈ మాటలు ఎందుకు, ఈ వ్యాఖ్యానాలు ఎందుకు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, డిప్యూటీ సీఎం అనే అంశం పక్క వెళ్ళిపోయింది, నిన్నటి వరకు దాని గురించి మాట్లాడు. ఇప్పుడు సీఎం పదవి కోసం వచ్చేసారు. లోకేష్కి ఇవ్వాలని చెప్పి చెప్పి టీడీపీ వాళ్ళు, లేదంటే జనసేన మా నాయకుడికి ఇవ్వాలని జన సైనికులు, అక్కడ ఆ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారని చెప్పి ఆ పవన్ కళ్యాణ్ గారే చాలాసార్లు కితాబిచ్చారు. కానీ ఏంటి కొత్త చర్చ? దే దేనికోసం అసలు? దీని వెనకైనా డైవర్షన్ గేమ్ ఏమన్నా ఉందా ఏంటి?
తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్టీ రామారావు అయినా, చంద్రబాబు అయినా, లోకేష్ అయినా వాళ్ళు సాధకులు, అంటే వాళ్ళు ఇన్స్ట్రుమెంట్స్. కార్యకర్తలే అసలు బలం. కార్యకర్తల ఆలోచనకు అనుగుణంగానే పార్టీ నడవాలని చాలా క్లియర్గా చంద్రబాబు గారు కూడా చెప్తున్నారు కదా, మాది పొలిటికల్ గవర్నెన్స్ అని. ఇక్కడ అసలు లాజిక్ ఉంటుంది ఏంటి అంటే, ఆ కార్యకర్తలందరూ పార్టీ బాగే కోరుకుంటారు.
అవును.
పార్టీ బాగుపడాలి అంటే ఎదురయ్యే ప్రతి సవాల్ని వాళ్ళే ఒక తమ ఎకోసిస్టమ్ ద్వారా కంట్రోల్ చేసేస్తారు. వాళ్ళకున్నది ఏంటంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండడం వల్ల, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉండటం వల్ల వాళ్ళ ఎకో సిస్టమ్స్ రంగంలోకి దిగిపోతాయి. పార్టీని మళ్ళీ గాడిని పెట్టుకోవడానికి, పార్టీ ఎట్లాంటి ప్రయోజనాల కోసం ఎలాగ చెయ్యాలి, ఇదంతా వాళ్లే తీసుకెళ్ళిపోతారు. చివరికి ఆ అగ్రనాయకులు అందులో లబ్ధిదారులు అవుతారు. ఇక్కడ కీ పాయింట్ అది. ఇక్కడ ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు మంచి జిగిరిగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇందులో తన భవిష్యత్తు రీత్యా తను ఒక యాడెడ్ అడ్వాంటేజ్ పొందే ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటది? లైక్ అప్పట్లో హోంశాఖకి సంబంధించి ఏంటిది లాండ్ ఆర్డర్ తిడుతున్నారు నా మమ్మల్ని అని మాట్లాడింది అనిత గురించి అని డైవర్ట్ చేశారు తెలివిగా. కానీ అనిత కాదు, అక్కడ రాష్ట్రంలో ఎక్కడికక్కడ కొడుతున్నారు, తిడుతున్నారు, చచ్చిపోతున్నారు, లేకపోతే గందరగోళాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి అన్నది కనబడుతోంది కదా.
అవును. లా అండ్ ఆర్డర్ ఈయన దగ్గరే ఉంది.
అది వాస్తవంగా అధికారంలోకి వచ్చాక పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు. Political governance is a very dangerous weapon.
హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి? రాజకీయ నిర్ణయాలకు అనుగుణంగా పోలీస్ వ్యవస్థ నడవడం అంటే ఏంటి అర్థం? ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండటం, అధికారంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
గవర్నెన్స్ అనేటువంటిది కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ ఉండాలి, పొలిటికల్ గవర్నెన్స్ కాదు ఉండాల్సింది.
అవును. అవును.
డెమోక్రటికల్ గవర్నెన్స్ ఉండాలి, పొలిటికల్ గవర్నెన్స్ కాదు ఉండాల్సింది.
అ అదే.
ఇక్కడ చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అట్లాంటప్పుడు ఈ ఒరిజినల్ డెమోక్రటికల్ గవర్నెన్స్ అనేవాళ్ళు.
అవును. హ్మ్.
అలాంటిది ఈ trip political governance political governance అంటున్నారంటే రాజకీయ లబ్ధి కోసం నిర్ణయాలు తీసుకునేటటువంటి అంశం. ఎవరి లబ్ధి కోసం తీసుకుంటారు?
హ్మ్.
అధికారంలో ఉండేవాళ్ళు అధికార పార్టీ లబ్ధి కోసమే తీసుకుంటారు.
హ్మ్.
అది ఎవరు చేస్తారు గ్రౌండ్ లెవెల్లో?
అంతే. హ్మ్.
కార్యకర్తలు, నాయకులు.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది?
అంతే.
రేపు ప్రభుత్వం మీద పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ తలకాయలు పగలగొట్టారు, కేసులు పెట్టించి జైళ్ళల్లో వేయించారు, చంపారు, కొట్టారు, ఆస్తి లాక్కున్నారు అంటే అది పొలిటికల్ గవర్నెన్స్లో కరెక్ట్, అధికార పక్షానికి అనుకూలంగా పూర్తిగా పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది తెలుగుదేశానికి ఎంత మైనస్తో రేపు పొద్దున జనసేనకి ఎంత మైనస్.
అవును.
పవన్ కళ్యాణ్ ఏమని మాట్లాడాడు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి టైంలో అక్కడ దోచుకున్నారు, ఇక్కడ కొట్టారు, అక్కడ చేశారు, ఇక్కడ చేశారని నేనే కదా, ఇబ్బంది పెట్టారని నేనే కదా.
అవును. అవును. హ్మ్.
ఇవాళ మరి ఏం జరుగుతోంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ని వైజాగ్ వెళ్ళినప్పుడు నన్ను రానియలేదు, ఇట్లాగ దాని మీద చరిచి నన్ను కూర్చోబెట్టారు అని. వాస్తవంగా రానిచ్చారు, పర్మిషన్ రెండో రోజున ఇచ్చారు.
హ్మ్.
కానీ ఆ రోజునే ర్యాలీగా వెళ్తుంటే ఆపారు, మీకు పర్మిషన్ ఇవాళ లేదండి అని.
హ్మ్.
ఆయన అయినా కూడా చేతులు ఊపుతూ ఉంటే కూర్చోమన్నారు, దానికి ఆయన కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఏమైంది?
హ్మ్.
ఆయన జ jagan వెళ్ళినప్పుడు అతన్ని ఆపేశారు.
హ్మ్. హ్మ్. అవును.
పవన్ లోపల ఉన్నాడని ఈయన బయట ఆపేశారు.
అవును. హ్మ్.
పవన్ కావాలని ఇంకో గంట ఎక్కువసేపు ఉన్నాడు అక్కడ.
హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ ప్రిజుడిస్.
హ్మ్.
ఇక్కడ ఈ కాన్సెప్ట్ మరి అప్పుడు జరిగింది అదే, ఇప్పుడు జరుగుతుంది అదే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
ఇవేమవుతుంది పబ్లిక్లోకి ఏమెళ్తుంది? ప్రతీకార రాజకీయాలు చేశాడు jagan అని చెప్పి తిట్టిపోసి ఇప్పుడు అదే ప్రతీకారంలో వందకి తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తూ ఉంటే జనసేన వాళ్ళు ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లేదు ప్రతీకార రాజకీయాల్లో.
హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది తొంభై శాతం ఒరిజినల్గా పార్టీ పరంగా చేస్తున్నారు, పది శాతం స్పాంటేనియస్గా జరుగుతున్నాయి.
అవును.
అంటే గతంలో ఇబ్బంది పడ్డోళ్ళు ఎదురు తిరగడం, తొంభై శాతం ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదేమవుతుంది, కూటమికి మైనస్ అవుతుంది. కాబట్టి దాన్ని నేరుగా అనలేక ఈ ముక్క మాట్లాడారు ఆయన. ఏమని, శాంతి భద్రతలు అవుతుంటే ఏం చేస్తున్నారనేది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అలాగే రేపులు, మర్డర్లు ఇట్లాంటి ఇదివరకు ప్రతి చిన్న సంఘటనని పవన్ కళ్యాణ్ బ్యానర్ హెడ్డింగ్ పెట్టేవాడు.
అవును. హ్మ్.
దాంట్లో jagan నీ వల్లనే ఇదంతా జరిగిపోతుంది, రేపు చేస్తే jagan చేస్తాడా, రేపు అనేది ఎవడో ఏదో చేస్తాడు, లేదా గంజాయి దొరికితే అదిగో jagan రాష్ట్రాన్ని నాశనం చేసేసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ దొరుకుతున్నాయి కదా, ఎర్రచందనమా, గంజాయా, డ్రగ్సా, కొకైన్ కూడా దొరికింది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నింటినీ ఇదివరకు ఏం చేసేవాళ్ళు, చిన్న చిన్న వార్త సిటీ ఎడిషన్లోనో లేకపోతే జనరల్ ఎడిషన్ లోపల పేజీ వార్తని ఈయన ట్వీట్ చేయడం, చంద్రబాబు ట్వీట్ చేయడం, లోకేష్ ట్వీట్ చేయడం, అదొక పొలిటికల్గా ఒక బాంబాడు చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అవి రివర్స్ అవుతున్నాయి. ఎందుకని? ఇప్పుడు అయ్యే జరుగుతుంటే మైనస్ అవుతుంది. కాబట్టి ఆ ముక్క మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఏది మనం ఎట్లాగైతే లా అండ్ ఆర్డర్ ఎట్లయితే ఎట్లా అన్నటువంటి దాంతో అది వీళ్ళకేం ఫీలింగ్ వచ్చింది, పవన్ కళ్యాణ్ తను సొంతగా ఎదగాలనుకుంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఏదైతే తాజాగా జరిగినటువంటి తిరుపతి దాంట్లో క్షమాపణ చెప్పించడం, అంటే తను క్షమాపణ చెప్పడం ప్లస్ వాళ్ళని చెప్పమంటాం.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే లడ్డూ గురించి అప్పుడు చంద్రబాబు మాట్లాడితే సనాతనం అని ఈయన వెళ్ళి దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేయడం, ఇవన్నీ ఏంటంటే ప్రయోజనమేమో తను క్యాష్ చేసుకుంటున్నాడు, మైనస్ ఏమో మన నెత్తిని రుద్దుతున్నాడు.
సనాతన దీక్ష. హ్మ్. దీక్ష చేయడం. హ్మ్. హ్మ్.
అంటే తిరుపతిలో అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్, అదే అతను ఇండివిజువల్గా డెవలప్ అవుతున్నాడు, మన పార్టీ ఎదుగుదలను దెబ్బతీస్తున్నాడు, ఇలాగే సాగితే ప్రమాదం అనేటటువంటి ఫీలింగు ప్రారంభమైపోయింది.
హ్మ్. అదే టైంలో ఇండివిడ్యువల్ డెవలప్‌మెంట్ కూడా. హ్మ్. హ్మ్. యెస్. అవును. హ్మ్.
ఇది మొదట్లో అనితతో ప్రారంభమయ్యి ఆ తర్వాత తిరుపతి దాంతో పీక్ స్టేజ్కి వెళ్ళింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇది
అంటే అగ్రనాయకత్వంలో కూడా ఉందా సార్ అది? కింద లే గ్రౌండ్ లెవెల్‌లోనే ఉందా?
పైన ఉన్నవాడికి కడుపు రగిలినా మాట్లాడలేడు, కింద ఉన్నటువంటి వాడు మాట్లాడిన దాన్ని వదిలేశారంటే అర్థం ఏంటి
హ్మ్. అదే ఆ! ఇన్నర్ పడు అవును. దాన్ని ఖండించలేదు. ఆహ్, వాళ్ళు ఆగమనట్లేదు.
అంటే అర్థం అది ఇప్పుడు చేస్తాను అంటున్నారు.
ఆపు కంట్రోల్ చేయట్లేదు. హ్మ్.
కాకపోతే అది కూడా స్క్రోలింగ్కును వాట్సాప్లోనే పేపర్లో రాయించుకోవడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా అధికారిక ప్రెస్ నోట్ ఏమైనా రిలీజ్ అయిందా తెలుగుదేశం నుంచి?
అవును.
లేదా చంద్రబాబు గారు వేదిక మీద ఉండగానే శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు, చంద్రబాబు గారు వేదిక మీద ఉండగానే భరత్ మాట్లాడారు, అదే వేదిక మీద ఏమైనా చెప్పారా తప్పు ఇట్లాంటివి మాట్లాడొద్దని?
లేదు. హ్మ్. అవును. హ్మ్. భరత్ మాట్లాడాడు. హ్మ్. హ్మ్.
ఆ రెండు చోట్ల జరిగిందిగా.
హ్మ్.
కానీ ఆ తర్వాత మందలించారని మాత్రం ఇందులో ఇది కూడా ఎకో సిస్టమ్ నడిపించుకొచ్చేస్తే ఇక్కడ చేస్తున్నారు.
హ్మ్. అవును. వీళ్ళు రెడీగా ఉంటారు. హ్మ్.
పాయింట్ ఏంటయ్యా అంటే అక్కడ పవన్ కళ్యాణ్ సక్సెస్ తన ఖాతాలో వేసుకుంటూ ఫెయిల్యూర్ మన ఖాతాలో వేస్తున్నాడు, ఇది మనకు ప్రమాదం, తన ఎదుగుదల చూసుకుంటున్నాడు, ఇది మనకు ప్రమాదం అన్నటువంటిది తెలుగుదేశం శ్రేణుల్లో వచ్చినటువంటి ఆగ్రహం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు వస్తోంది అంటే పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇవ్వడం వల్ల వస్తుంది. అదే సందర్భంలో ఈయన కూడా డిప్యూటీ సీఎంని ఇస్తే కరెక్ట్ అన్నటువంటి పాయింట్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక అది పీక్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఇప్పుడు పగ్గాలే ఇచ్చేయమన్న ఆలోచన బిగినైంది.
హ్మ్.
ఇది కొత్త తరంలో బిగిన్ అవుతుంది.
హ్మ్.
ఎందుకయ్యా అంటే అంటే ఇప్పటిదాకా డిప్యూటీ సీఎం అనేది కొత్త తరం వాళ్ళది, సీఎం అన్నది పాత తరం వాళ్ళకి బిగిన్ అవబోతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాటలు వాళ్ళకి అర్థమైనాయి చాలా, కానీ ఇప్పటిదాకా ఏమనాలో అర్థం కాక ఈ సందర్భాన్ని వాడారు.
హ్మ్.
అందుకని ఎవరేమనుకున్నా అన్న పదం వాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరేమనుకున్నా అన్నాడు కదా భరత్, దాని వెనకాల ఉన్న లాజిక్ అదే.
హ్మ్. అవును.
అసలు సీన్ ఏంటయ్యా అంటే అక్కడ కనబడుతున్నటువంటి పాయింట్ అల్లా
అంతే. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తన ఫీలింగ్ బయట పెట్టేశాడు.
హ్మ్.
తన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
హ్మ్.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబే,
హ్మ్.
పదిహేనేళ్ల పాటు మా కూటమి ఉంటుంది.
హ్మ్.
దీని అర్థం ఏంటి?
హ్మ్.
రెండు టర్మ్స్ చంద్రబాబు గారు సీఎంగా ఈయన అంగీకరిస్తాడు, మూడో టర్మ్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈయన ఉంటాడు.
హ్మ్. హ్మ్.
దీర్ఘకాలిక వ్యూహం, మీరందరూ సహనంతో ఉండండి అని చెప్తున్నది అందుకే.
హ్మ్.
ఈలోపు పదేళ్ల పాటు పవర్లో ఉన్నప్పుడు ఇట్లా మంచంతా తన ఖాతాలో వేసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
పైగా తన కార్యకర్తలు తన నాయకుల్ని ఫైనాన్షియల్ స్ట్రెంగ్తన్ చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పనుల ద్వారా, కాంట్రాక్టులు వీటి ద్వారా సెటిల్ అవుతున్నారు కదా ఒకళ్ళు, ధనం ఖర్చు పెట్టగలిగిన అభ్యర్థుని తయారు చేసుకుంటాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈలోపు jagan పని అయిపోతుంది, రెండు టర్మ్స్ అయిపోతే అనేది అతని ఉద్దేశం.
హ్మ్. అవును.
మూడో టర్మ్లోకి వచ్చేటప్పటికి అప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత వచ్చినప్పుడు అప్పుడు jagan ని చూడకుండా తనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నుంచుంటాడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వర్సెస్ జనసేన అంటాడు.
అవును.
అప్పుడు తను సీఎం క్యాండిడేట్,
హ్మ్. హ్మ్.
లేదా కూటమిలో నన్ను సీఎం చేయండి అని అడుగుతాడు. మీకు రెండు టర్మ్లు ఇచ్చాను కదా నాకు చేయండి అంటాడు.
హ్మ్.
రెండు టర్మ్లు అంట, మూడు టర్మ్లు అంటాడు.
అవును. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో కూడా నేనే సీఎం చేశాను అంటాడు కదా చంద్రబాబుని.
అవును. అవును.
మూడు టర్మ్లు మీకు ఇచ్చాను నాకు ఈరా అంటాడు.
హ్మ్.
లేదంటే ఇదిగో కాపులకి అన్యాయమా, ఎప్పటికీ మీరు మీరే తీసుకుంటారా అని ఆయనే రైట్ చేస్తాడు.
అంతే. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అతని ఆలోచన అర్థమైంది వీళ్ళకి.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఎక్స్పీరియన్స్డ్ సీఎం చంద్రబాబుని ఎందుకు పద్నాలుగులో మళ్ళీ తీసుకున్నాం? అంతకుముందు రెండు టర్మ్స్ చేశాడు సీఎం అని అనుభవం అని.
హ్మ్. అనుభవం. హ్మ్.
అట్లాంటి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి లోకేష్ తను తాను ప్రూవ్ చేసేసుకుంటాడు లాస్ట్ టూ ఇయర్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రూవ్ చేసేసుకున్న తర్వాత two years three years prove చేసేసుకున్న తర్వాత అప్పుడు లోకేష్ నాయకత్వంలోనే పవన్ కళ్యాణ్ ఇప్పుడైతేనే అంగీకరించగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇవాళ ఇరవై ఒక్క స్థానాలే ఉంది పవన్ కళ్యాణ్ దగ్గర.
హ్మ్.
బయటికి వెళ్ళి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేడుగా.
అవును.
ఇంకోటి ప్రతిపక్ష పాత్ర పోషించాడు అనుకోండి, నవ్వుతారు జనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు jagan కే ఫెర్చింగ్ అవుతుంది. jagan వర్సెస్ చంద్రబాబు మధ్యలో పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి అయిపోతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కాన్సెప్ట్ ఇప్పుడైతే అంగీకరించాలి పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అంగీకరించక బయటికి వెళ్ళినా పోయేదేం లేదు.
హ్మ్.
అతనికి ఇప్పటికే వైసీ జనసేన కార్యకర్తలు అధికారపు రుచి అలవాటు చేసుకున్నారు, సంపాదన రుచులు అలవాటు చేసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ వద్దంటే బయటకు వచ్చేసి ఆగిపోతారా?
హ్మ్.
ఇది ఓ సమస్య.
హ్మ్.
ఇంకోటి, పూర్తిగా రుచి మరిగిన తర్వాత అయితే కనుక రివర్స్ అయిపోతుంది.
హ్మ్. అవును.
ఈ కోణంలో వాళ్ళ ఆలోచన ఉంది. అందుకనినే ఇప్పుడే లోకేష్ని సీఎం చేసేస్తే బెటర్ అన్నది ఒక తరం ఆలోచిస్తుంది తెలుగుదేశంలో.
హ్మ్. అవును.
డిప్యూటీ సీఎం చేయడం అనేది ఒక తరం.
హ్మ్.
కానీ చంద్రబాబు గారికి ఏంటంటే సంకీర్ణం అన్నటువంటిది ఆషామాషి కాదు. ఇప్పుడు చాలా క్లిష్ట సందర్భంలో వచ్చిన సంకీర్ణం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ వెనకాల భారతీయ జనతా పార్టీ ఉందనేటటువంటి ఫీలింగ్ ఆయనకుంది.
హ్మ్.
కాబట్టి ఆయన జాగ్రత్త తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకోవైపు.
సార్ ఒకటి ఇక్కడ అంటే ఈ ఓవరాల్ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ఈ మాటలు, ఈ వ్యాఖ్యలు, ఎందుకంటే టీజీ భరత్ రెండు రోజుల నుంచి ఆయనతోనే ఉన్నారు, దావోస్ పర్యటనలో ఉన్నారు, కలిసి తిరుగుతున్నారు. అక్కడ ఉండగా ఆ వేదిక మీద ఆయన ప్రకటన చేయడం ఇలాగా, అదే మీరు అన్నట్టు ఎవరేమనుకున్నా అనే ప్రకటన చేయడం, పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేసే ఆలోచన ఏమన్నా, వ్యూహం ఏమన్నా ఉందా?
ఒక రకంగా పవన్కి సంకేతం ఇస్తున్నారు, నువ్వు ఊరికూరికనే నువ్వు ఇండివిజువల్గా ఎదిగిపోవడం కోసం ప్రభుత్వాన్ని బద్నాం చేసినా లేకపోతే తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టినా నీకు జాగ్రత్త ఉంటుంది, మేము ప్రిపేర్డ్గా ఉన్నాం, మేమేం సహించం భరించం, ఆయన సహించకపోవడం కాదు మేం సహించం అన్నటువంటి సంకేతం స్పష్టంగా ఇస్తుంది అక్కడ పవన్ కళ్యాణ్ ద్వారా.
ఉమ్, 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 ఉమ్. అదే అవును. ఉమ్. అంటే పవన్ కళ్యాణే కాదు, జనసేనకు కూడా, జన సైనికులకు కూడా.
అంతే కదా మీ
ఇప్పుడు నిన్న నిన్న కిరణ్ రాయలు మాట్లాడిన వీళ్ళందరూ. ఉమ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో ప్రారంభమైనటువంటిది పతాక స్థాయికి చేరుతోంది, దాన్ని కంట్రోల్ చేసేటటువంటి ప్రయత్నం
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అది జరుగుతోంది. ఇప్పుడు
ఒక రకంగా జన సైనికులు కంట్రోల్ చేయాలంటే పవనే చేయాలి. పవనే అన్న బయటకు వచ్చి ఇప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలేమో, నాకు సీఎం ఇలాంటి పదవులు ఏం అవసరం లేదు, ఇలాగే కంటిన్యూ అవుతారు ఆయన ఏమైనా స్టేట్మెంట్ ఇస్తే కంట్రోల్ చేసినట్టేమో మేబీ.
తెలుగుదేశం తరపున అధికారికంగా అంటున్నటువంటి వాళ్ళు ఎవరు? మా వ్యక్తిగత అభిప్రాయం అనే కదా చెప్తోంది.
ఇంకా అంటే మంత్రి
జనసేన తరపున చెప్తోంది కూడా అలాగే కదా.
ఆ, కాదు సార్, మంత్రి టీజీ భరత్ అన్నాడంటే అది ఇంకా అధికారికంగా వా- వాళ్ళ ఉద్దేశమనే కదా, పార్టీ ఉద్దేశమనే కదా.
చంద్రబాబు బహిరంగంగా ప్రకటించడు, వ్యక్తిగత అభిప్రాయం అంటారు కదా.
ఆ, అయినా ఆయన ఇప్పుడు బ- మంత్రి.
ఇప్పుడు సోమిరెడ్డి చెప్పిన వ్యక్తిగత అభిప్రాయమే, ఇప్పుడు కిరణ్ రాయల్ చెప్తే అదేం పార్టీ అభిప్రాయం కాదు, అట్లాగే ఇక్కడ చెప్పిన పార్టీ అభిప్రాయం ఏం కాదు, సోమిరెడ్డి చెప్పాడా నేను ఇట్లాగా.
అవును. ఉమ్, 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 ఉమ్,
బేసిక్గా లోకేష్ దృష్టిలో గుడ్ లుక్స్ కోసం వీళ్ళు ప్రయత్నిస్తారు.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా అతను ఖచ్చితంగా సీఎంఏ, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో అతన్ని సీఎం చేసి తీరుతుంది.
ఉమ్, ఉమ్,
అప్పటికే అతని దృష్టిలో ఉండటం కరెక్ట్ కదా. అంటే లోకేష్ గుడ్ లుక్స్లో ఉండాలన్న కోరిక ఉన్నోళ్లే ఫస్ట్ డిప్యూటీ సీఎం మాట కానీ ఇప్పుడు సీఎం మాట కానీ మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని గుడ్ లుక్స్ కోసం ఇక పెరుగుతుంది ఇది రాబోయే రోజులు.
ఉమ్, ఉమ్.
అదో రకంగా చంద్రబాబు గారికి ఇబ్బంది. అంటే బాబు గారు ఉండగా లోకేష్ని చేయండి అంటామంటే ఏంటి, ఆయన అసమర్థత కింద చూపించడమే కదా.
అవును అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏమంటారు, మాట చెప్పడం మాత్రం ఆయన సమర్థుడే, కానీ లోకేష్కి ఇవ్వాలి పార్టీ భవిష్యత్తు రీత్యా, ఇది ఇంటర్నల్గా పనికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ జనాలకి ఏం సంకేతం వెళ్తుంది?
ఉమ్.
చంద్రబాబు అద్భుత పాలకుడు అని. ఇప్పుడు చంద్రబాబుని ముఖ్యమంత్రి అనినే కదా వీళ్ళు కూటమి ప్రభుత్వం చెప్పింది అధికారికంగా.
అవును. ఉమ్,
పవన్ కళ్యాణ్ చెప్పినా భారతీయ జనతా పార్టీ చెప్పినా చంద్రబాబు ముఖ్యమంత్రి అనినే కదా.
అవునవును. ఉమ్, అంతే.
అయితే ఇప్పుడు కనుక మనం అందుకోకపోతే భవిష్యత్తులో ఈ పాయింట్ మీదన పవన్ కళ్యాణ్ సీఎం అంటాడు, అప్పుడు ఏమంటాడు, మమ్మల్ని ఎదగనీరా అంటాడు.
అవును. ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఈ దశలో అయితే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్.
అవును.
దాన్ని ఇక్కడ సీరియస్గా వాడుతున్నారు అనమాట, అంతే.
సార్ ఒక డౌట్, అంటే సంకీర్ణ ధర్మం ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇప్పుడు ఓకే ఆ మంత్రి భరత్ ఎందుకు ప్రకటించారో ప్రకటించేశారు. నిజంగా ఇన్ కేసు భవిష్యత్తులో ఇప్పుడు కాకపోయినా ఒక వన్ ఇయర్ తర్వాత తర్వాత ఎప్పుడైనా సీఎం అని చేయాలి నారా లోకేష్ అనే నిర్ణయం కనుక తెలుగుదేశం పార్టీ తీసుకుంటే తీసుకుంటే కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్తో చర్చించాల్సిన అవసరం ఉందా? కూటమి నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకోవచ్చా? వీళ్ళకి నూట ముప్పై ఐదు స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్ గా వీళ్ళు ప్రకటించేసుకోవచ్చా?
లేదు లేదు, చర్చిస్తారు. చంద్రబాబు పెద్ద ఆయన, పెద్దరికమే ఉంటుంది. బీజేపీకి కూడా చెప్తారు ఇట్లా మా పార్టీ భవిష్యత్తు రీత్యా అని.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్కి కూడా చెప్తారు. పవన్ యాక్సెప్ట్ చెయ్యక తప్పదు, అంతే కదా.
అవునా?
ఇప్పుడు తను
అంటే అనుభవం ఉన్న మంత్రి వ్యక్తి కావాలి, అనుభవం సీఎం ఉండాలని కదా ఆయన కూటమి పెట్టుకున్నారు. ఇప్పుడు లోకేష్ని తీసుకొచ్చి సీఎం అని చేసేస్తాను నేను తప్పుకుంటానంటే అప్పుడు ఇంక కూటమి బలహీన పడిపోద్దేమో అనే భయం ఉండదా? యాక్సెప్ట్ చేస్తారంటారు?
ఏం భయం, తెలుగుదేశానికైతే ఆ భయం ఉండదు.
తెలుగుదేశాన్ని కాదు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎలా యాక్సెప్ట్ చేయరు అనడానికి అదొక కారణం అవదా అంటున్నాను.
అవ్వచ్చు, మాట్లాడడానికి కావాలంటే ఆ పాయింట్ అవుతుంది ఆయనకి. కానీ ఆయనకి నేను చెప్పినట్టు చుట్టూ దిగ్బంధించేశారు కదా, ఆల్టర్నేటివ్ లేదు కదా ఆయనకి. కాబట్టి ఇప్పుడు శత్రువు కాలేడు కూటమికి. ఇక్కడ కూటమి విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇరుపక్షాల మీదనే ఉంది కరెక్ట్గా చెప్పాలంటే. ఎందుకు ఇటు పవన్ కళ్యాణ్ అడ్వాంటేజ్ తను తీసుకోకుండా ఉండాలా, అది పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్కి విరుద్ధం.
అవును.
తను jagan మీదనే అడ్వాంటేజ్ చంద్రబాబుకు కాకుండా తను లాక్కున్నాడు, అందువల్లనే సచ్చినట్టు ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది తెలుగుదేశానికి కూడా. అట్లాగే సెంట్రల్తో అడ్వాంటేజ్ కూడా తెలుగుదేశానికి పోకుండా తను తీసుకున్నాడు. అట్లాంటి వాడు రేపు పొద్దున ఊరుకుంటాడా?
అవును.
కాబట్టి అతను ఊరుకోడు. అతను ఎదిగే ప్రతి స్టెప్ అంటే వీళ్ళ దృష్టిలో ఎట్లా ఉంటుందంటే ఓ చినరాజప్పలాగా, ఓ కే కృష్ణమూర్తిలాగా ఉండాలి ఉప ముఖ్యమంత్రి అంటే.
అవును.
ఒక ఆళ్ల రాణిలాగాను, లేకపోతే అంబటి రాంబాబు లాగాను, లేకపోతే ఒక వనిత, సుచరిత ఇట్లాగా ఉండాలి, నారాయణ స్వామి ఇట్లాగా
అదే సైలెంట్గా. అవును.
మీ బాస్ మీరేదే బాస్ అనేటటువంటి కోణంలో ఉండాలి.
అంతే.
అంతేగాని సమప్రాధాన్యత అనేది అసలు రెండు ఫోటోలు పెట్టడమే చాలామంది వాళ్ళకి ఇష్టం ఉండదు తెలుగుదేశంకి.
అవును. ఇంతకుముందు ఏ డిప్యూటీ సీఎం ఫోటో పెట్టారే అక్కడ.
ఎందుకంటే గతంలో కూడా కూటమిలు జరిగినప్పుడు పెట్టలేదు కదా, పద్నాలుగులో కూడా, ఇప్పుడు ఎందుకు పెట్టాలనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది.
అవును అదే కదా. ఈ ఈ ఐదుగురు ఫోటోల్లో కూడా ఎక్కడ పెట్టలేదు కదా సార్ jagan టైంలో కూడా.
అవును అది కాబట్టి ఆ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అందుమూలంగా వాళ్ళకైతే పవన్ కళ్యాణ్ తనని తాను తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉండడు కాబట్టి ఫ్యూచర్ ఉంటుంది.
అవును. అదే టైంలో సార్ టీడీపీ వెర్షన్ ఏంటని ఒకసారి ఆలోచించుకుంటే మొన్న మైదుకూరులో ఒక ఆయనేమో ఆయన ముందే ఈయన డిప్యూటీ సీఎం చేయాలన్నాం, ఇప్పుడేమో భరత్ సీఎం చేయాలన్నాం. అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రిగా బాబు గారు ఉన్నారు కదా, వేరే వాళ్ళు లేరు, పోనీ వేరే పక్షం లేదు. బాబు గారు ఉండగా కూడా ఈ పాయింట్ రేట్ చేస్తున్నారంటే సీనియర్లో కానీ జూనియర్లో కానీ ఏదైనా ఒక భయం కనిపిస్తోందా? అది because of Pawan చూసో, లేదంటే బాబు గారు పవన్తో సమవుజ్జిగా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, బాబు గారు నేను ఆయన డామినేట్ చేసేస్తున్నాడు, అదే లోకేష్ అయితే మాత్రం ఆ వేరియేషన్ ఉండదు, లోకేష్ డామినేషన్ ఉంటుంది. ఈ భయం, ఈ ఆలోచన ఏమన్నా తమ్ముళ్ళలో కనిపిస్తోందా? అందుకే ఈ డిమాండ్లా.
పార్టీ ఇంటర్నల్ భయం కాదు, jagan అనే భయం.
అవునా? హుహు.
jagan అనేటువంటి వాడు మళ్ళీ సీఎం అయ్యాడు అంటే చాలా ప్రమాదకరం.
హ్మ్.
చంద్రబాబు గారు కాస్త మొహమాటానికి పోతున్నాడు చాలా విషయాల్లో.
హుహు.
వీళ్ళు కోరుకున్న దాంట్లో మొదట జరిగింది ఆరు నెలలు, అది కంటిన్యూగా అయితే రేపు పొద్దున ప్రభుత్వం మారిందంటే తెలుగుదేశం మీద దాడులు జరుగుతాయి, అప్పుడు కార్యకర్తలందరూ ఇబ్బంది పడతారు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశంలో ఉండేటటువంటి వాళ్ళలో ఎక్కువ మంది మధ్యతరగతి, ఎగువ మధ్య తరగతి వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు దెబ్బతిన్నారంటే కనుక చాలా ప్రమాదం ఫైనాన్షియల్గా కానీ, కుటుంబాలు కుటుంబాలు నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
jagan క కసిగా తలుచుకుంటే అది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అందులో జనాలు కూడా ఈ గొడవల్ని హర్షించరు. jagan మీదన అది హర్షించకే కదా వాళ్ళకు ఓట్లేసింది, రేపు అది జరుగుతుంది అదే అనే వలన ఆయన లోకేష్ స్పీడ్ కూడా ముకుతాడు వేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లోకేష్ ఏంటంటే ప్రతీకార రాజకీయం చాలా స్ట్రాంగ్గా చేయాలని కోరుకుంటున్నాడు కార్యకర్తల అభిష్టం మేరకు.
అవునా? హ్మ్.
అందుకనే కదా మొన్న కూడా రెడ్ బుక్ ఎక్కడికి ముయ్యలేదు నేను, కంటిన్యూ అవుతున్నది, లోపల పడతారు ఇంకా జైళ్ళకి పోతారన్నది.
అవును. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు జైళ్ళకి వెళ్ళాలని చంద్రబాబు అంగీకరించరు.
హ్మ్.
వాళ్ళ మీద విచారణ నాలుగు రోజులు పక్కన పెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చేయాలనుకుంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, బాబు అట్లాగా పెడతంటే అంటే ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ అనేవాడు రాజకీయ అఫిలియేషన్ ఏమి ఉండదు, ఎవడు పవర్లో ఉంటే ఆడికి అనుకూలంగా పనిచేస్తారనేది ఆయనకి తెలుసు.
హ్మ్.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ అధికారంలో ఉన్న తర్వాత ఈయన వచ్చాడు, ఎన్టీఆర్ గారు వచ్చారు.
హ్మ్. హ్మ్.
మరి ఎన్టీఆర్ గారికి పనిచేశారు వాళ్ళు, మళ్ళీ ఎన్టీఆర్ గారికి వీర విధేయులుగా పనిచేసినటువంటి వాళ్ళు కాంగ్రెస్ టైంలో ఇబ్బంది పడ్డారు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టాల, చక్కగా వాళ్ళనే వాడుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవడు అధికారంలో ఉంటే వాడికి కొంచెం కావాలంటే పాజిటివ్ కొంచెం ఎక్కువ చేసి పెట్టి, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఎట్లా చేయాలో కూడా సలహాలు వాళ్ళే ఇస్తారు, చేయించి మన చేత ఉపయోగపడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పొలిటికల్ అఫిలియేషన్ పెట్టకూడదు అన్నది బాబు గారి సంకల్పం.
హ్మ్.
కానీ కార్యకర్తల ఫీలింగు లేకపోతే ఇలా మీడియా ఫీలింగ్ ఎట్టుంటుంది, ఆడు jagan టైంలో మంచి పొజిషన్ తీసుకున్నాడు కాబట్టి ఆడికి ఇవ్వకూడదు పదవి, ఆడు jagan టైంలో ఈ కేసు పెట్టాడు కాబట్టి ఆడిని లోపలేసేయాలి, లేకపోతే వాళ్ళని ఏదో ఒకటి చేసేయాలి.
అవును.
ఇది జరిగితే ప్రతీకారం ప్రమాదకరం.
హ్మ్.
రేపొద్దున మళ్ళీ వాళ్ళు ప్రభుత్వం మారిందంటే ఏది శాశ్వతంగా ఉండదు కదా ఏ ప్రభుత్వం కూడా, అప్పుడు ప్రమాదకరం అన్నటువంటి ఉద్దేశం ఐఏఎస్లు ఐపీఎస్లు కక్ష కడితే చాలా డేంజరస్గా ఉంటుంది అనేసి ఆయన జాగ్రత్త పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా ఈ కార్యకర్తలోని ఒక వర్గానికి ఏంటంటే లోకేష్ సీఎం అయిపోతే ఆ రెడ్ బుక్ కాన్సెప్ట్ విపరీతంగా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
jagan తరహాలో jagan కంటే మొండోడు లోకేషు, jagan కంటే స్ట్రాంగ్ లోకేషు, jagan పది మందిని దెబ్బ కొడితే లోకేష్ డెబ్బై మందిని దెబ్బ కొట్టగలడు అనేటటువంటి ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును. అంటే కార్యకర్తలు రెడ్ బుక్‌కి బాగా ఆకర్షితులయ్యారేమో.
వాళ్ళు ఇక్కడ కోరుకుంటున్నారు రెడ్ బుక్ పాలనే కావాలని కోరుకుంటున్నారు.
అట్రాక్ట్ అయ్యారేమో.
మీరు కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీర కార్యకర్తల పోస్టులు చూస్తే వాడిని ఎందుకు చేసే, వీడిని ఎందుకు చేసే, వాడిని తీసేయండి, వాడిని లోపలేసేయండి, వీడిని లోపలేసేయండి, ఆడిని జైల్లో పెట్టండి, ఆడిని కొట్టండి, ఈయన్ని చంపండి, ఇదే టైపులో ఉంది.
ఇంకంతే. హ్మ్. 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 అంటే కసి, కసి, కసి తీరిపోవాలి. తీర్చేసుకోవాలి.
అంటే ఒక ఫ్యాక్షన్ రాజకీయం నడిచిపోవాలి రాష్ట్రంలో.
హ్మ్.
ఒక తరాన్ని లేపేసి మొత్తం మనకు అనుకూలురు, మన బానిసల్లాగా ఉండేవాళ్లే ఉండాలి.
అది. హ్మ్. హ్మ్.
అవును.
అది శాశ్వతంగా ఉండాలి. ఒకనాటి రౌడీయిజం ఫ్యాక్షన్ రాజ్యం రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే బాబు గారు ఏమంటారు, అది జరిగిందంటే రివర్స్ అవుతుంది రేపు పొద్దున, అప్పుడు మనోళ్ళందరినీ తొక్కేస్తాడు మొన్నటిసారి jagan తొక్కినట్టు అనే భయం ఈయనకుంది.
సార్ ఒకటి ఫైనల్ గా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఫీలింగ్ ఎలా ఉండి ఉంటది అనేది, ఎందుకంటే ఇంతకు ముందు గతంలో ఆయన బయటకు వెళ్ళినప్పుడు ఒకసారి కుప్పంలోనే అనుకుంటా ఆయన మీటింగ్ పెడతా ఉంటే వెనక నుంచి జూనియర్ ఎన్టీఆర్ సీఎం కావాలి, జూనియర్ ఎన్టీఆర్ ప్లకార్డ్స్ పెట్టుకుని హడావుడి చేశారు. అప్పుడు సైలెంట్ అయిపోయారు, మాట్లాడలేదు. ఇప్పుడు మనం మైదుకూరులో ఈయన సీఎం ఉండగా లోకేష్ డిప్యూటీ సీఎం అలా అడగడం, ఇప్పుడు టీజీ భరత్ ఈయన ఉండగానే లోకేష్ సీఎం చేయాలని అడగడం, ఒక రకంగా ఆయన ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఆయన జైలుకి వెళ్ళారు, ఎన్నో పాటలు పడ్డారు, ఐదేళ్ల పాటు నిరంతరాయంగా శ్రమించారు, ఇవన్నీ అంటా ఉంటారు కదా. ఇప్పుడు ఆయన ఒక పక్క ఇప్పుడు కుమారుడే, బయట వ్యక్తి ఏం కాదు, పార్టీలోంచే కొత్త డిమాండ్, కొత్త కుంపటికి దారి తీస్తుందనే భయం కానీ ఆ టెన్షన్ కానీ ఏమన్నా ఉంటుందా ఆయనకి?
ఎందుకు కుంపటి, సొంతమే కదా, కొడుకు ఇవ్వాలంటే తప్పే ఉంది ఆయనకి. కూటమికి ఇబ్బంది రాకుండా ఉండడానికి అది ఒక ఎకో సిస్టమ్ నడుస్తుందండి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సైకలాజికల్గా ప్రజల్ని, జనసేన కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తల్ని ప్రిపేర్ చేస్తున్నారు.
అంటే ఈయనకి ఇంకా పాలన చేసే సత్తా ఉండగా, ఇంకా వయసు ఉండగా, ఇంకా ఆయన ఎనర్జెటిక్ గా ఉండగా ఇప్పుడు ఆ సీఎం పదవి కొడుకైనా ఇచ్చేయాలి అంటే ఇప్పుడు ఇంతకుముందు కేటీఆర్కి ఇవ్వాలని చాలా డిమాండ్ వచ్చింది, కానీ వరుసగా రెండు సార్లు ఆయనే పరిపాలించారు కదా కేసీఆర్, కేటీఆర్కి ఇవ్వలేదు కదా. అలాగే ఇక్కడ ఎలా సాధ్యం అవుతుంది అనేది నాకు ప్రశ్న.
కేసీఆర్కి అట్ట ఇచ్చే ఉద్దేశం లేదు, ఆయన జీవితకాలం బతికున్నంత వరకు నేనే కావాలని ఉంది. చంద్రబాబుకి అట్లా కాదు, తన కొడుక్కి సంబంధించిన అంత సీన్ ఏం లేదు, ఆయన ఏం చెప్పలేదుగా అప్పుడైనా.
అంటే మొన్న వచ్చుంటే ఇస్తా ఇచ్చి ఉండేవారు అనుకున్నారు. అవునా? చెప్పలేదులేండి.
ఇక్కడ అట్లా. ఇంకోటి అక్కడ టీఆర్ఎస్లో అంత ఎక్కువ లేదు, కేసీఆర్ మీదనే ఎక్కువ ఉంది కేటీఆర్ కంటే కూడా. దాన్ని తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు కేటీఆర్.
ఆహా.
ఇక్కడ అట్లా కాదు, చంద్రబాబు తర్వాత లోకేష్ ఆల్రెడీ నాయకుడిగా యాక్సెప్ట్ చేసేసింది పార్టీ కార్యకర్తలందరూ కూడా. కాబట్టి ఫ్యూచర్లో తన కొడుకు ఇది ఒక ఎకో సిస్టమ్. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే బాబు గారికి ఇది తెలియనంత అమాయకుడు కాదు, నలభై ఏళ్ళ అనుభవం ఉన్న నాయకుడు ఆయన. ఆయన దీన్ని సైలెంట్గా ప్రోత్సహిస్తారు. ఈ చర్చ జరగాలి జనంలో, డిప్యూటీ సీఎం, సీఎం అంటే లోకేష్, అప్పుడు లోకేష్ని గురించి ఎలివేట్ చేసే వాళ్ళు పెరుగుతారు క్రమక్రమంగా పార్టీలో.
అవును.
లోకేష్ని తక్కువగా చూసేవాళ్ళు కూడా పక్కకి తప్పుకుంటారు.
అవును.
అది ఆయన కోరుకునేది
మొత్తం మీద ఏదో వ్యూహం అయితే ఉంటది భవిష్యత్తులో.
పక్కాగా.
రైట్, చూద్దాం. మొత్తానికి ఇప్పుడు సీఎం సీటు కోసం నిజంగా సొంత పార్టీలోనే సిగపట్లు మొదలయ్యాయా, లేదంటే నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా వర్గ ఒక వర్గం ఆయన ఇమీడియట్ గా సీఎంగా చూడాలనుకుంటుందా? ఇది ఖచ్చితంగా జనసేనకు పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్టో ఎఫెక్టో అది భవిష్యత్తులో చూడాలి ఏం జరగబోతుంది అనేది.